రుకో, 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 ఎందుకంత పరేషాన్?
మా మీరు కూడా జాబ్ అడుగుతున్నారు నన్ను. ఇప్పటికే జాబులు జాబులు అని నన్ను పరిశాన్ చేస్తారు మా బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా. ఖాళీ ఉన్న ఆడోళ్ళు, ఉత్తగా ఉన్న మగవాళ్ళు అందరూ ఏమంటారు అంటే, నాకేమైనా జాబ్ పెట్టినవి, నేనే పరిశాన్ ఉన్నాం, నువ్వు ఏదైనా బిజినెస్ చూపెట్టంటారు. ఎంతమందిగా చేయాలమ్మా ఇప్పటికి? కాదు, నిన్నగాక మొన్న ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక ప్రోడక్ట్ గురించి చాలా చాలా బాగా చెప్పారు. ఆ ప్రోడక్ట్ కోసం అని ఈ మౌలాలంతా వెతుకుతున్నా, ఎక్కడుందో తెలుస్తుంది ఆఫీసు, పొద్దున్న నుంచి వెతుకుతున్నాండి.
సంకల పిల్లని ఎత్తుకున్నట్టు మొత్తం చుట్టూ తిరుగుతారేంటండి ఇక్కడనే పెట్టుకొని?
సంకల పిల్ల పెట్టుకుని ఊరంతా వెతుకుతున్నట్టంటే ఎక్కడుందండి అది? Volaa Volaa Enterprise ఈడుందా? ఓరు నాయనో, దీనికోసం నిజంగా మొత్తం ఊరంతా వెతుకుతున్నా, ఎవరిని పడితే అడుగుతున్నా. ఇందాక పిల్లగాడిని పోలీస్ స్టేషన్ అడిగినా, ఎందుకు పోలీస్ స్టేషన్ అడిగితే కనీసం వాళ్ళన్నా తీసుకొస్తారు అనుకోని. అబ్బాబ్బాబ్బా, ఈ ప్రోడక్ట్ కోసం నేను పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నాను. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి. దాంట్లో యాంకరింగ్ చేసింది మీరే కదా, కృష్ణవేణి గారు. నైస్ మీటింగ్ అండి. నాకు అర్జెంట్ గా మాకు సామాన్లు అన్ని కావాలా, టమాటాలు తీసుకెళ్ళిపోవాలా, టమాటాలు అందరికి అమ్మేసేయాలా, అందరు బిజినెస్ చేసుకుంటారు. కృష్ణవేణి గారు, అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా నాకు ప్రోడక్ట్ గురించి చెప్పండి, ఫాస్ట్ ఫాస్ట్ గా నేను తెలుసుకొని ఫాస్ట్ ఫాస్ట్ గా కొనేసుకొని ఫాస్ట్ ఫాస్ట్ గా ఇంటికి తీసుకెళ్ళిపోతాను. ఇంత ఫాస్ట్ గా అయిపోవాలండి.
రుకో జరా, అంత తొందరపాటు ఉంటే ఎలా అండి? మెల్లగా నిదానంగా అన్ని తెలుసుకొని తీసుకుందాం.
నిదానమే ప్రధానమంత్రి అంతేగా మీరు? ఓకే అండి, మనం నిదానంగా ప్రోడక్ట్ గురించి తెలుసుకొని ఆ ప్రోడక్ట్ ఎలా ఉపయోగించాలి, ఎలా వాడాలి అన్ని తెలుసుకొని ఆ ప్రోడక్ట్ వల్ల మనకి ఏం లాభాలు ఉన్నాయి, మనం తీసుకునే మన మిత్రులకు ఏం లాభం ఉంటుంది అనేది ఒకసారి కనుక్కొని ఆ తర్వాత సాఫీగా కొనుక్కొని వెళ్ళిపోదాం. అయితే మన ఆఫీస్లోకి ఎంటర్ అయిపోదాం.
చలో.
చలో మేడం, ఇదేంటి మేడం?
ఇదే ఉంది మన బిజినెస్ Volaa Enterprises.
ఇక్కడేనా? వెళ్తాం పదండి.
చలో.
మేడం, మీరు చలో అంటున్నారు, టీకే టీకే అంటే మీకు హిందీ వచ్చా మేడం? ఓ, అయితే మీకు హిందీ తెలుగు అన్నీ వచ్చు madam.
Telugu, English all mix.
ఓ super. Volaa Enterprises ఇదేనా మేడం లోపల ఉంటే?
మనం డీటెయిల్ గా అన్ని ఆఫీస్ లో కూర్చొని మాట్లాడదాం.
ఓకే,
welcome అండి Jabardasth Naveen గారు.
thank you madam. Madam, మన దగ్గర ఏం ప్రోడక్ట్స్ ఉంటాయి, ఎలాంటి ప్రోడక్ట్స్ నేను తయారు చేసుకోవచ్చు, ఎలాంటి చేస్తే మనకి ఎక్కువ అమౌంట్లు వస్తాయి, కొంచెం మన ప్రోడక్ట్స్ గురించి ఆ మిషనరీస్ గురించి కొంచెం బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే తర్వాత మనం ప్రోడక్ట్స్ ని డైరెక్ట్ గా చూడొచ్చు అని అనుకుంటున్నాను. మన ప్రోడక్ట్స్ గురించి కొంచెం చెప్తారా, ఏమేమి తయారు చేయొచ్చు?
సో మన దగ్గర వచ్చేసి 5 types of business. Pencil, cotton, cotton వచ్చేసి 2 types, single take, double take, dhoop stick, సామ్రాణి cups and కర్పూరం. సో ఈ బిజినెస్ అనేది ఎలాంటి వాళ్ళు చేసుకోవచ్చు? సెల్ఫ్ ఎంప్లాయీస్, నిరుద్యోగులు అండ్ ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేయాలని డిఫరెంట్ థాట్స్ వస్తుంటాయి. వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ మీ ముందుకు తీసుకొని వచ్చాం. సో మన దగ్గర సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు చూస్తున్నారు కదా అక్కడ రిగాలిటీస్ సర్టిఫికెట్స్ చూస్తున్నారు కదా, MSME, trade licence, labour licence and GST. మన దగ్గర ఎన్నో అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒక కంపెనీకి వెళ్ళి మనం బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఒకటికి 10 సార్లు వెరిఫికేషన్ చేసుకోవాలి. లైక్ అది ఎలాంటిది, దాని అడ్వాంటేజ్ ఏంటి, దానిలో ఎలాంటి ప్రాసెస్ ఉన్నాయి అండ్ ఎవ్రీథింగ్ మనం పూర్తి వివరాలన్నీ తెలుసుకోవాలి. అండ్ మన దగ్గర 380+ కస్టమర్స్ ఉన్నారు from different states like AP, Andhra, AP, Telangana and Karnataka. So వీటి గురించి మనం పూర్తి వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
అన్ని బాగానే ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు ఉన్న పరిస్థితి అంటే కొన్ని తీసుకుంటారు వాళ్ళు. మరి డబ్బులు ఉన్న పరిస్థితి ఏంది మేడం? ఏమైనా లోన్ లాంటివి ఏమైనా ఉన్నాయా దీనికి?
యా, మన దగ్గర వచ్చేసి advantage loan and EMI facilities కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓహో, అంటే ప్రోడక్ట్స్ ఇప్పుడు మేము తయారు చేసుకొని మేమే గల్లి గల్లి పోయి అమ్ముకోవాలా? అయితే
అట్లేం లేదు, ఇది వచ్చేసి బైబ్యాక్ బిజినెస్ అండి.
బైబ్యాక్ అంటే మీరే కొంటారు.
యా.
ఇంతకన్నా ఇంకేం కావాలండి? ఇంట్లో కూర్చొని మనమే తయారు చేసుకొని మీరే కొంటున్నారంటే ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు, చాలా హ్యాపీగా అయిపోతుంది అనమాట. ఇది ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి మేడం మన దగ్గర ఇప్పుడు?
మన దగ్గర పెన్సిల్ అండ్ కాటన్ లో 2 టేక్స్ ఉన్నాయి అన్నమాట.
ఇవేనా అండి?
యా, ఇవే. ఇది వచ్చేసి వెల్వెట్ పెన్సిల్స్ అన్నమాట.
వెల్వెట్ పెన్సిల్, ఓ మెత్తగా దుద్ది దుద్దింది.
యా,
ఇదేనా? ఓకే, నెక్స్ట్ మేడం.
ఇది వచ్చేసి కాటన్. ఇంట్లో బాగా పనికొచ్చేటివి ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఎక్కువ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, దానికి బాగా పనికొస్తుంది.
ఏమండి, వరలక్ష్మి వ్రతము మొదలైంది, మొన్ననే బోనాలు అయినాయి, ఇంకా చాలా చాలా పండుగలు వస్తున్నాయి, వినాయక చవితి అవన్నీ. సో ఈ ప్రోడక్ట్ చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, మనం తీసుకొచ్చేవి చూసావా?
యా, తీసుకోవచ్చు.
ఆరతి కర్పూరాలు, పెన్సిళ్ళు, ఆ తర్వాత డూప్ స్టిక్స్, కప్స్. ఓ ఇవి గుర్తుంది కానీ ఇది వేస్తే మామూలు మన ఇంట్లో వాసన ఏది డూప్ స్టిక్ కూడా ఉంది. సో ఈ ప్రోడక్ట్స్ అన్ని మన ఇంట్లోనే ఉండి మనమే రెడీ తయారు చేసుకొని మనమే వీళ్ళకి బైబ్యాక్ అమ్మేసి ఆ డబ్బులు మనమే తీసుకోవచ్చు హ్యాపీగా, ఎలాంటి శ్రమ లేకుండా మంచి బిజినెస్ చేసుకోవచ్చు అండి ఇంట్లో ఉండి. సో ఆ ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి, ఆ మిషనరీస్ ఎలా ఉన్నాయో ఒక్కసారి మనం అక్కడ వెళ్ళి చూద్దామండి.
ఒకసారి మన ట్రైనింగ్ సెక్షన్స్ కి వెళ్ళి అన్ని మెటీరియల్స్ అండ్ మిషన్స్ ఎలా ఉన్నాయో అన్ని తెలుసుకుందాం.
తెలుసుకుందాం పదండి మేడం. ఓ ఇక్కడ ఉన్నాయా? చూసారండి, ట్రైనింగ్ రూమ్. ట్రైనింగ్ రూమ్ లో ట్రైనింగ్ చేపిస్తారు. ఇప్పుడు నేను ట్రైన్ అవుతానా వాళ్ళకి చూపిస్తానా అనేది లోపలికి వచ్చినాక తెలుస్తుంది. మన ప్రోడక్ట్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట.
Yeah,
okay, అయితే మేడం ఇది
పెన్సిల్ మేకింగ్ మిషన్, కాటన్.
ఇది అది
దీంట్లో 2 టైప్స్ చెప్పాను కదండి, సింగిల్ టేక్, డబుల్ టేక్ అని అవి.
అవును, యా,
అండ్ ఇవి వచ్చేసి సాంబ్రాణి కప్స్,
సాంబ్రాణి కప్స్. ఓ ఇంకా అది మనం ధూప్ స్టిక్స్.
అవి బయట ఉంటాయి.
ఓ అంటే అది మన కరెంట్ వస్తుంది మేడం, దానికి కరెంట్ అవసరమా?
అంటే ఇక్కడ 2 కరెంట్, 3 కరెంట్ వి ఉన్నాయి అండ్ 2 మాన్యువల్ వి ఉన్నాయి అన్నమాట.
ఓకే, 3 కరెంటు 2 మాన్యువల్స్ ఉన్నాయి. గుర్తుపెట్టుకొని మన కరెంట్ కూడా ఆదా చేసుకోవచ్చు. మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలా?
చెప్పండి.
మీ వీడియో చూసిన తర్వాత ఈ ప్రోడక్ట్స్ ని ఎలా వాడాలి అనేది నాకు బాగా తెలిసింది. ఒక్కసారి నేను ట్రై చేసి మన వ్యూవర్స్ కూడా చూపెడతాను ఎంత ఈజీయో ఈ ప్రోడక్ట్స్ యూజ్ చేయడము.
Yeah
చాలా ఈజీ అండ్ ఎలాంటి శ్రమ ఎక్కువ ఉండదు. కానీ కాన్సన్ట్రేషన్ గా దీన్ని మనము మైండ్ బిల్డ్ చేసుకుంటే మాత్రం చాలా మంచిగా సంపాదించుకోవచ్చు. నాకు ఇది ఒకటి చెప్పండి, 30 సెకండ్స్ లో 4 పెన్సిల్ తీస్తున్నారు, కరెక్టేనా?
యా
మనం ఎన్ని గంటలు పొద్దున్న నుంచి ఒక 6-4 గంటలు వర్క్ చేసుకున్నా కానీ కూడా ఎన్ని వస్తాయండి మొత్తం మీద?
అవర్ వచ్చేసి 480 పెన్సిల్స్ వేసుకోవచ్చు,
గంటకు 480 పెన్సిల్ వచ్చినాయంటే ఒక 3 గంటలు 4 గంటలు పని చేసుకుంటే ఒక 2000 పెన్సిల్ ఈజీగా మనము రెడీ చేసుకొని బైబ్యాక్ మనం మీకు ఇచ్చేస్తే మస్తు డబ్బులు వస్తాయి. అండ్ ఈ ప్రోడక్ట్స్ కూడా ఇగో ఇదేననుకుంటా, ఈ రా మెటీరియల్ కూడా వాళ్ళే మనకి ఇస్తారు.
రా మెటీరియల్.
ఫస్ట్ డిపాజిట్ ఉంటుందండి దీనికి ఏమన్నా?
అలా ఏం లేదు.
అలా.
ఓకే, రా మెటీరియల్ కూడా వాళ్ళే ఇస్తారు. ఈ మెటీరియల్ లో మనం పెన్సిల్ తయారు చేసి వాళ్ళకి ఇచ్చేసాం అనుకోండి, రోజుకు 2 గంటలు 4 గంటలు పనిచేసి 2-2 వేల పెన్సిల్ మస్తు పైసలు పైసలు. ఇప్పుడు ఈ పెన్సిల్ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపెడతాను. ఇదే చెక్క.
Yeah,
ఇలాగా ఈ దీనికి మనము ఒక 4 పెన్సిల్ ఇలా పెట్టుకొని మీకు ఎగ్జాంపుల్ చూపెడుతున్నాను. ఇక్కడ ఒకటి ఉంది ఆల్రెడీ. ఇక్కడ మనకు గమ్ ఇస్తారు అనమాట. ఈ గమ్ని ఇలా పెన్సిల్ మొత్తం పెట్టేసి, మేడం నేను కరెక్ట్ చేస్తున్నా లేదా మీరు చూసి చెప్పుకోండి.
okay okay.
ఇలా 4 పెన్సిళ్లకు ఫుల్ గమ్ము పెట్టేసి, ఇదిగోండి జాగ్రత్త చూడండి, ఈజీ, చాలా సింపుల్. ఇప్పుడు ఇక్కడ ఒకసారి మిషనరీ చూపెట్టండి. దీంట్లో ఆల్రెడీ ఇదంతా మనకు వెల్వెట్ సంబంధించిన చూడొచ్చు, పట్టొచ్చు.
Powder. Yeah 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 okay.
ఇగో వెల్వెట్ పౌడర్ అంతా ఇక్కడ ఉంటుంది. సో ఈ దీన్ని మనం ఇలా పెడితే దీన్ని మ్యాగ్నెట్ కత్తుకుంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్. తర్వాత ఈ డక్కను బంద్ చేసి ఇప్పుడు మిషన్ ఆన్ చేసుకోవాలా. ఇగో ఇది దీనికి సంబంధించిన దీన్ని ఏమంటారండి,
పెన్సిల్ మెషిన్ అనమాట, టైమర్ ఉంటుంది దానికి.
దీంట్లో టైమరు, పెన్సిల్ మిషన్ ఇది. సో ఇది ఒక్కసారి ఆన్ చేయొచ్చండి.
Yeah yeah
okay, so ఇప్పుడు ఇది టైమర్ ఆన్ చేసుకున్నాం అనుకోండి. ఇక్కడ మీరు చూడండి 30 సెకండ్స్ వస్తుందండి ఇది పెన్సిల్ మిషన్ కి. దీంట్లో ఆల్రెడీ మనం 4 పెన్సిల్ పెట్టాం కదా. సో ఇది ఆటోమేటిక్ స్టార్ట్ అయిపోయింది కదా ఇది.
yeah yeah automatic start.
ఇది ఆటోమేటిక్ స్టార్ట్ అయిపోయింది, లోపల వర్క్ నడుస్తుంది. ఈ పెన్సిల్స్ ఆ నైలాన్ ఎలా వస్తుంది అనేది మీరు చూడండి. ఆల్రెడీ మనం గమ్ము కూడా పెట్టాం కాబట్టి ఇక్కడ లోపల తిరుగుతూ ఉంటది. ఒకసారి చూడండి సార్, దీని లోపల ఇలా తిరుగుతూ ఉంటది. చూసుకోండి, టైం అయిపోయింది, 30 సెకండ్స్ అయిపోయింది. మనకు 4 పెన్సిల్ రెడీగా ఉంటాయి. ఎస్, ఇదిగోండి మన నైలాన్ పెన్సిల్స్ రెడీగా ఉన్నాయి.
Time.
So ఇప్పుడు దాంట్లో ప్రోడక్ట్ లేదు కాబట్టి మిషన్ ఆపేసుకోవాలి. ఇది ఒక 20 సెకండ్స్ వరకు అలా బయట పెట్టేస్తే దీనికి ఏదైతే నైలాన్ ఉందో అది ఎక్కడికి పోదు, దానికి టైట్ గా అతుక్కుపోతుంది. సో ఈ పెన్సిల్ మిషన్ ఇలా చాలా ఈజీగా మనం వాడుకోవచ్చు. అలాగే ఒక 2-3 అవర్స్ లో 2,000 పెన్సిల్ కూడా మనం ఈజీగా ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంది మేడం పెన్సిల్ తయారు చేయడం. మరి దీనికి గ్యారంటీ వ్యారంటీ సంగతి ఏంటి madam?
1 year warranty, 4 years free service, 5 years agreement ఉంది.
ఓ 1 year warranty, 4 year free service, 5 years agreement.
Agreement.
Super ఉంది. సో చాలా ఈజీ ఉంది మేడం ఇది వాడటం అని. గ్యారంటీ గురించి చెప్పారు, వ్యారంటీ గురించి చెప్పారు, మరి ప్రాఫిట్స్ గురించి?
యా, ప్రాఫిట్ ఈచ్ పెన్సిల్ వచ్చి 60 పైసే. మనం హవర్ కి 480 పెన్సిల్స్ చేసుకోవచ్చు. అలా డైలీ మనం 2K pencils కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
ఓ అయితే మంచిగా లాభసాటి బేరమే. వింటున్నారు కదండి, ఇంట్లో మనం ఖాళీగా కూర్చోకుండా ఒక 2 అవర్స్ 3 అవర్స్ దీన్ని స్పెండ్ చేసాం అనుకోండి, అసలు హ్యాపీగా నెలకు మస్తు పైసలు వచ్చేస్తాయి మనకు. ఇలాంటి ప్రోడక్ట్స్ 4-5 ఉన్నాయి. సో ఏ ప్రోడక్ట్ అయినా మీరు ఆర్డర్ చేసుకొని తెప్పించుకోవచ్చు. అండ్ చాలా ఈజీ మెథడ్ లో, అంటే బాగా కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా అలా ఆడుతూ పాడుతూ టీవీ ఇంట్లో చూసుకుంటూ పిల్లలతో ఆడుకుంటూ కూడా చేసుకోవచ్చు అన్ని. సో నెక్స్ట్ ప్రోడక్ట్ గురించి కూడా ఆ మిషన్ ఎలా ఉంది, దాంట్లో ఏం తయారు చేస్తూ ఒకసారి చూద్దాం అది.
సో ఈ machine madam
Cotton,
cotton ఒత్తులు, ఒత్తులు దీపారాధనకు చేసే ఒత్తులు మిషన్ వచ్చేసిందండి.
yeah, cotton, cotton wicks.
చాలా మంది ఇళ్లలో కూర్చొని పాపము నూనె పెట్టుకొని ఇలా ఇలా అని తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళని పిలుస్తారు, వీళ్ళని పిలుస్తారు. పాపం ఎవరికి టైం ఉంటుందో ఉండదు. ఇవాళ రేపు అయితే పూజలలో అందరూ మునిగిపోయి ఉన్నారు, టైం దొరుకుతుంది ఎవరు కూడా. ఎందుకంటే పూజ పని చేయడంలో అంటే వంటలు వండడంలో మేము మునిగిపోతారు కాబట్టి ఇలా ఒత్తులు తయారు చేసుకోవడంలో చాలా మందికి టైం దొరుకుతలేదు. వాళ్ళకి చాలా ఈజీ ఈ ఒత్తుల మిషన్. అండ్ అలాగే మీ ఇంట్లో మీరు వాడుకోవచ్చు, బిజినెస్ కూడా చేసుకోవచ్చు. సో ఇది ప్రోడక్ట్ ఎలా వర్క్ చేస్తుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది, దీని వారంటీ గ్యారంటీ ఏంటి?
Yeah, సో ఇది వచ్చేసి కాటన్ విక్స్ మేకింగ్ మిషన్ అన్నమాట. మనకి ఇక్కడ స్విచ్ ఉంటుంది, ఆ స్విచ్ ఆన్ చేసుకోండి.
మేడం <laughs> చాలా ఈజీ మేడం, నేనే చేసి చూపెడతాను మీకు. ఇది చేసి చూపెట్టాలా?
యా yeah yeah it should be.
So guys, ఇక్కడ మనకు దూది తీసుకోవాలి. అంటే మనకి ఏ సైజు ఒత్తి కావాలో ఆ సైజు దూది తీసుకొని ఇలా పీలికలు చేసుకొని 1 2 3 ఇలా చేసుకొని ఇగో ఇది తిరుగుతుంది. కొన్ని కొన్ని నీళ్ళు కావాలి, నీళ్ళు నీళ్ళు. మీకు గుర్తుందో లేదో చెప్తున్నాను నేను ఇది. సో చూడండి, వేసాం, రెండో దేశం, మూడో దేశం, నాలుగో దేశం, 5 6. ఇగో ఇలా పోనీయొద్దు ఎప్పుడు కూడా, స్ట్రైట్ పోతే మంచిగా వస్తాయి. ఇక అంటే నేను మళ్ళీ ఓవర్ కాన్ఫిడెన్స్ లో ఎట్లా వేసేస్తున్నా, మీరు అట్లా వేయొద్దు. ఇగో అమ్మా అమ్మా అది వెళ్ళిపోయింది. ఓకే చూసారా, అక్కడ ఒకసారి చూడండి ఎన్ని ఒత్తులు పడిపోయినా చూసారు కండి. చాలా ఈజీ అండి మన ఒత్తులు తయారు చేసుకోవడంలో. ఇది ఎన్ని వస్తాయి, గంటకి ఎన్ని వస్తాయి, దీంట్లో కూడా ఎన్ని తయారు చేసుకోవచ్చు?
అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట, మనం ఎంత చేసుకుంటే అంత. అండ్ దీని ప్రాఫిట్ వచ్చేసి పర్ కేజీ 350 ఉంటుంది. అలా డైలీ మనం 2 to 3 kgs కూడా చేసుకోవచ్చు.
2 to 3 kgs చేసుకోవచ్చు అంటే మంచి ప్రాఫిటే ఉంటాయి ఇందులో కూడా. ఇది కూడా హ్యాపీగా ఆడుతూ పాడుతూ అసలు ఏదో కష్టపడిన పనిలాగా కూడా లేదు. ఓ సైడ్ నుంచి ఇలా రీల్స్ చూస్తూ ఓ సైడ్ నుంచి ఇలా ఒత్తిడి పెట్టి సరిపోతుంది. నాకు తెలిసి ఇంట్లో ఉన్న ఎవరైనా పిల్లలు కానీ హెల్ప్ కూడా తీసుకోవచ్చు మన దూది కోసం అని. పెద్దవాళ్ళు కూడా చేసుకోవచ్చు, వృద్ధులు కూడా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చు.
చాలా ఈజీగా, చాలా యూజ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంది. ఎలా ఒక స్విచ్ ఆన్ ఆఫ్, కాస్త ఇందులో వాటర్ తీసుకొని దీని మీద పెట్టామనుకోండి, ఎందుకంటే ఈ దూది అతుకుపోకుండా ఉంటది కాబట్టి. దీంట్లో మేడం ఇది చాలా ఎక్కువ తీస్తుండొచ్చు కదా, పెద్దగా ఉందంటే అది.
దానికి దీనికి 2 టేక్స్ కి ఒక టైం డిఫరెన్స్ ఉంటుంది.
అవునా? అంటే ఎలా ఉంటుంది దీని దానికి?
ఒక 3 hours difference, ఇది ఒక 5 hours difference ఉంటుంది.
ఓకే, ఇందులో ఎక్కువ వస్తాయి, అందులో కొంచెం తక్కువ వస్తాయి.
యా యా
ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇది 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 మెయిన్ ఇదే అనుకుంటా నాకు తెలిసి. ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇందులో తక్కువ వస్తుంది, ఇది పెద్దగా ఉంది కాబట్టి ఎక్కువ వస్తుంది. సో ఇది ఈ ప్రోడక్ట్
యా సేమ్ దీని ప్రాసెస్ అంటే దాని ప్రాసెస్ కూడా అంతే.
సేమ్ ప్రాసెస్ లో ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళు తయారు చేసిన ఒత్తులు ఇన్ని ఉన్నాయి.
సో మీరు కూడా చాలా ఈజీ మెథడ్ లో ఇవి రెడీ తయారు చేసుకొని బైబ్యాక్ లో ఇచ్చేయచ్చు.
దీనికి అంత ఎలక్ట్రిసిటీ కూడా ఉండదు, 100 నుంచి 150 వస్తుంది. సౌండ్ పొల్యూషన్ కూడా అంతలా రాదు.
అవును, అదైతే కరెక్టే. నిజంగా పెద్ద పెద్ద సౌండ్లు వచ్చేసి మన పక్కింటి వాళ్ళని డిస్టర్బ్ చేసేంత బిజినెస్ కూడా కాదు. మన ఇంట్లోనే లోపల పెట్టుకుంటే ఏమైనా చిన్న మిక్సర్ లో మనం అలా ఆన్ చేసుకున్నట్టే ఉంది చిన్న సౌండ్, అంతే కదండి.
అంతే.
పగురు ఉంది టైంలో ఈజీగా అయిపోతుంది. అండ్ కరెంట్ కూడా చాలా తక్కువ వస్తుంటున్నావు. నెక్స్ట్ ఇది సాంబ్రాణి.
యా, సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్ అన్నమాట.
మేమైతే ప్రతి శనివారం శుక్రవారము ఈ కప్పులు కంపల్సరీ మా ఇంట్లో యూజ్ చేస్తామండి. ఎందుకంటే ఇల్లంతా ఈ వాసన వస్తే ఒక మంచి పాజిటివ్నెస్ వస్తుంది మన ఇళ్లలో.
యా
నిజంగా ఈ మధ్యకాలం ప్రతి ఇంట్లో ప్రతి గుడిలో పోతే మన సాంబ్రాణి చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. లైఫ్ లో కూడా బాగా ఇంపార్టెంట్ అయింది. పొద్దున్న మన ఆఫీస్ ఇప్పుడు ఈ ఆఫీస్ లో రాగానే అదే మంచి గుమగుమలు వస్తుంది, దేవుని దేవాలయానికి వచ్చినట్టు అనిపిస్తుంది. సో గైస్ ఇది కూడా ఎందుకంటే చాలా సెల్లింగ్ మెటీరియల్ ఇది ఇప్పుడు, ఎందుకంటే 2 నిమిషాల్లో ఇది కాలిపోతుంది. సో ఈ ప్రోడక్ట్ చాలా యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే మా ఇంట్లోనే ఇంచుమించు రోజుకు నెలకు 4 డబ్బాలు అవుతాయి మనకి ఈజీగా. సో ఇది కూడా మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అనుకుంటాను నేను.
అవును.
సో ఇది దీంట్లో ఎన్ని వరకు ఖర్చు మనం రెడీ చేసుకోవచ్చు రోజు?
అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. డైలీ 2 to 4 kgs చేసుకోవచ్చు అనమాట.
ఈ ప్రోడక్ట్ మనం ఏదైతే ఈ సాంబ్రాణి ఇది చూసుకోండి,
ఈ పౌడర్ వచ్చేసి పెరిమిక్స్ పౌడర్ అంటున్నారు.
స్పెర్మిక్స్ పౌడర్ అంటారు, ఇది మీరే ఇస్తారు కదండి, ఇది వీళ్ళే ఇస్తారు ఈ ప్రోడక్ట్ కూడా.
యా మేము
సో ఇందులో కొంచెం మనము తడి పొడిగా వాటర్ వేసుకొని దీని మెయిన్ ఏంటంటే హాలో ఇవన్నీ తయారు చేస్తారు కదా మీరు ఇవన్నీ. ఓకే, సో మనం ఎంత టైం పెడితే ఎన్ని ఖర్చు తయారు చేస్తే మనకు అంత లాభం అండి. ఎందుకంటే ఇదైతే కొంచెం కష్టంతో కూడుకున్న పని, దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటే ఇది చాలా లాభసాటి బేరమే మళ్ళీ, మామూలు కాదు ఇది. ఎందుకంటే కప్పులలో బాగానే లాభాలు వస్తాయి. ఒకసారి దీన్ని తయారు చేసే విధానం కూడా చూపెడతాను. ఇది ఎలక్ట్రిసిటీ తోటి పనిచేసే మిషన్ ఇది. దీనికి కూడా కరెంట్ ఎంత వస్తుందండి?
సేమ్ 100 to 150 ఉంటుంది, అంతలా ఉండదు సౌండ్ పొల్యూషన్.
100-150 రూపాయలలో మనకి మంత్లీ ఇలా కరెంట్ బిల్ ఎగిరిపోతుంది. చాలా హ్యాపీగా ఇలా అంటే సరిపోయాయి మనకు. సో నేను ఒకటి తయారు చేసి చూస్తాను. ఇందులో ఇది కొంచెం ఇది చూడండి, ఇంతేనా సరిపోతుందా వాటర్?
యా, కొంచెం లైట్ గా టచ్ చేసి.
Touch, okay done bro.
yeah, చాలు చాలు.
ఇది కూడా వేసేసాం మనము. సో ఏం లేదు, ఇదేం లేదు, ఇగో ఈ కప్పులాగా మోల్డ్ ఉంది, ఈ మోల్డ్ లో వేసేసాం అనుకోండి, ఫుల్ నింపాలి. ఇది చాలా ఈజీ. మిషన్ ఆన్ చేయాలా?
యా,
ఆటోమేటిక్ మిషన్ ఆన్ అయిపోయింది. అంటే అలా కప్పులు అయితే అట్లా కాదు, మా వాళ్ళు ఆన్ చేసిరు. ఇది పట్టుకోవాలా, 1 2 3 అలా గట్టిగా వచ్చేసి ఆఫ్ ఆఫ్, అది అలా అయినా మనం ఈ జాక్ తోటి ఒకసారి ఇలా బెల్ల పైకి అనేసి ఇదిగోండి ఈ ప్రోడక్ట్ ఇలా తీసి జాగ్రత్త తీసి ఇలా పెట్టామనుకో. ఇది ఎంతసేపు పెట్టాలి ఇక్కడ?
ఇది 20 minutes వరకు మనం ట్రై చేస్తే సరిపోతుంది.
20 minutes వరకు అలా డ్రై చేసామనుకోండి.
ఇక్కడ ఆల్రెడీ రెడీ అయిన కప్పు ఒకటి ఉంది చూడండి, ఇలా అయిపోతుంది. సో ఇవన్నీ మనం తర్వాత ఈ ప్యాకెట్ లో ప్యాక్ చేసుకొని వీళ్ళకు కేజెస్ లో ఇచ్చేస్తాం అనుకోండి, మంచి లాభసాటి బేరం. ఇది ఎంత తీసుకుంటారండి ఇది కేజెస్ లో?
ఇది పర్ కేజీ వచ్చేసి 100 రూపీస్ అన్నమాట. మన మీద డిపెండ్ అయి ఉంటుంది ఎంత చేసుకుంటే అంత.
అవునవును. సో ఇది కూడా చాలా ఈజీగానే మనం మంచి అమౌంట్ సంపాదించుకోవచ్చు. ఇది కూడా మన ఇంట్లో ఎవరైనా కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. బాగుంది ఇది. నెక్స్ట్
నెక్స్ట్ అక్కడ క్యాంఫర్ మేకింగ్ మిషన్ అన్నమాట.
సో చూశారు కదా గైస్, ఇక్కడ 4 ఐటమ్స్ అయితే ఇక్కడే ఉన్నాయి. చిన్న మన ప్లేస్ కూడా పెద్ద ఉపయోగపడదు, ఇంట్లో కూడా చిన్న ప్లేస్ లోనే ఇవన్నీ పెట్టుకొని ఈజీగా చేసుకోవచ్చు.
అంకుల్ నెక్స్ట్ గో డౌన్ ఉంది కదా, ఇది అయిపోయాక అది.
మన ఇంట్లో ఏదైనా ఒక చిన్న ప్లేస్ చూసుకొని ఆ ప్లగ్ పెట్టేసుకున్నాం అనుకోండి, డైలీ 2 అవర్స్ వరకు వర్క్ చేసుకున్నాం అనుకో, మనకు డబ్బే డబ్బు, ఎవరి దగ్గర జాబ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో నెక్స్ట్ ఇంకో 2 మిషన్లు ఉన్నాయండి. ఈ మిషన్స్ గురించి చెప్పండి మేడం.
ఇది వచ్చేసి క్యాంఫర్ మేకింగ్ మిషన్ అండ్ ఇది వచ్చేసి డూప్ సిక్స్ మేకింగ్ మిషన్.
మీరు అంత ఇంగ్లీష్ లో అడిగారు అనుకో నాకు అర్థం కాదు. క్యాంఫర్ అంటే ఏంది?
కర్పూరం
ఓ ఆర్తి కర్పూరం అంట. క్యాంఫర్ వారికి ఇంత పెద్ద ఇంగ్లీష్ మనకు తెలియదు, మనం తెలుగులో మాత్రం ఆర్తి కర్పూరం అంటాము. ఇది వేసినాం అనుకోండి, ఆర్తి తీసుకున్నామంటే దేవుడు మనల్ని ఆశీర్వదించినట్టే. ఈ మిషన్ మన ఇంటికి వచ్చిననుకో ఇంకా దేవుడు ఆశీస్సులు ఇంకా ఎక్కువ ఉన్నట్టే, ఎందుకంటే పైసలు సంపాదించి మనది కాబట్టి. సో మేడం ఇది ఎలా యూజ్ చేయాలి, ఎంత పైసలు వస్తుంది దీనికి, ఇది ఎన్ని రోజుల వారంటీ ఇస్తారు? నాకు తెలిసి ఇది ఎక్కువ ఖరాబ్ కాదు, ఎందుకంటే ఇది మన మాన్యువల్ కాబట్టి గట్టిగా ఉంటుంది, మనం ఎట్లా వాడితే అట్లా ఉంటది.
కాదు కాదు.
అమ్మ కృష్ణవేణి, ఇవి మిషన్లు కూడా చూస్తుంటే మాన్యువల్ మిషన్స్ లాగా బాగున్నాయి. మరి వీటి సంగతి ఏంటి, వారంటీ గ్యారంటీ సంగతులు?
సో ఇది వచ్చేసి 1 year warranty and 1 year free service, 2 years agreement.
Okay, ఇది
ఇది 1 year warranty, 2 years free service, 3 years agreement.
Okay. So ఈ ప్రోడక్ట్ నువ్వు తయారు చేసి చూపెడతావా లేక నన్నే చూపెట్టమంటావా?
చూపించండి, అర్థమైపోయింది.
అర్థమైపోయింది కదా. అసలు కృష్ణవేణి గారు లాస్ట్ టైం చేసిన వీడియో చూసి నేను మొత్తం అన్ని నేర్చుకున్నా. ఒకటే వీడియోలో ఇన్ని నేర్చుకున్నా అంటే మీరు మామూలు వీడియో చూసి నేను నేర్చుకున్నా, మీరు ఎంతసేపు నేర్చుకుంటారు? నేను ఇంకా చూపెడుతూనే ఉన్నా. మీరైతే అలా చూసి అలా చేసేయచ్చు మీరు. సో మీ ఇంట్లో ఎవరైతే ఖాళీ ఖాళీగా ఉన్నారో, మేము కూడా ఒక మంచి బిజినెస్ పెట్టి పైసలు సంపాదిద్దాం అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ ఏ ప్రోడక్ట్ మీకు నచ్చిందో వచ్చి ఇక్కడ మీరు పర్సనల్ కూడా రావచ్చు ఇక్కడికి. లేకుంటే మీరు ఇక్కడ కింద ఒక ఫోన్ నంబర్ మీకు ట్రోల్ అవుతా ఉంది కదా, ఇక్కడ కింద కింద ఒక నంబర్ ఉన్నది, ఆ నంబర్ ఫోన్ చేసి వచ్చి మీరు చూసుకోండి.
ఉంటుంది.
ఫస్ట్ మీకు బాగా నచ్చితేనే ఈ ప్రోడక్ట్ తీసుకోండి. నాకు తెలిసి మీరు 100% ఖచ్చితంగా వీటిని తీసుకుంటారు. ఎందుకంటే చాలా తక్కువలో మనం ఇంట్లో కూర్చొని హ్యాపీగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఎన్నో ప్రొడక్ట్స్ రెడీ చేసుకొని మనం అమ్ముకోవచ్చు. బై బ్యాక్ లో వీళ్ళు తీసుకుంటున్నారు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇదండి. సో మీరు మర్చిపోకండి, Volaa Enterprises, Ola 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 ఓసారి వచ్చిపోతే పోలా, ఈ పాట చూడండి. అలాగే ఓలా దగ్గరికి వచ్చేయండి. ఒకసారి ఈ ఆరతి కర్పూరం ఎలా తయారు చేస్తారో మీకు చూపిస్తాను. చాలా ఈజీ అండి. ఇవో మనకు వీళ్ళు ఈ ప్రోడక్ట్ ఇస్తారు, కర్పూరం. దీని ఏమంటుంది
పెరిమిక్స్ పౌడర్, పెరిమిక్స్ పౌడర్.
చూసారా? ఇంగ్లీష్ ఎంత బాగా మాట్లాడుతుందో. నాతో మాట్లాడి మాట్లాడి ఇంగ్లీష్ నేర్చుకుందామే. పెర్మిస్ పౌడర్ ఇగో ఇందులో చిన్న మౌల్లో వేసేసి ఇగో 1 2 3 అలా గట్టిగా అనేసి అయిపోయా. ఇగో ఇలా పైకంటే మనకు ఆరతి కర్పూరం వచ్చేసింది. చూసారా మ్యాజిక్? సో ఇది మనం ఏం చేద్దాం, దేవుని దగ్గర పెట్టి ఆరతి ఇచ్చి ఒక నిమిషం ఇలా ఆరతి ఇచ్చేసి ఇలా కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ధూప్ స్టిక్స్ మంచి డబ్బాలో ఇంతే వస్తాయి, డబ్బాలో మనకు వస్తుంటాయి. సో గైస్ ఇది కూడా చాలా ఈజీ, చాలా ఈజీ మెథడ్ ఇది మనం యూజ్ చేయడంలో. ఇందాక మోల్డింగ్ మన కప్స్ చూశారు కదా, same to same as is same powder కదా ఇది, పెరిమిక్స్ పౌడర్ అనేది, ఇది కూడా పెరిమిక్స్ పౌడర్.
యా పౌడర్.
ఈ ప్రోడక్ట్ లో ఇక్కడ వేయడము ఒకసారి మీరు చూపెట్టండి మన కృష్ణవేణి గారు, ఎందుకంటే అన్ని ప్రొడక్ట్స్ నేను చూపెట్టాను, ఈ ప్రోడక్ట్ మాత్రం మీరు చూపెట్టండి ఎలా తయారు చేయాలో. No, not that side. Yeah చెప్పండి.
ఇలా కొంచెం గట్టిగా అనేసి బై యూజింగ్ this handle కొంచెం పైకి అయినా.
వావ్, అంటే నీళ్ళు వేయాలి, మనం నీళ్ళు వేయాలి కదా, మనం ఇలా మర్చిపోతే ఎలా అండి? ఓకే గైస్, సో ఇందులో నీళ్లు పోసి కొంచెం తడి పొడిగా ఉండేటట్టు చేసుకొని తీసుకుంటే సేమ్ ఇలాంటి మన ధూప్ స్టిక్స్ కూడా వస్తాయి. సో ఇవి కూడా మనము కేజీస్ లో టైం ఎంత స్పెండ్ చేస్తే అన్ని కేజీస్ వస్తాయి, అంతగా అమ్ముకోవచ్చు మనం ఈజీగా. సో అవి కూడా వీళ్ళు బైబ్యాక్ లో తీసుకుంటారు. ఓ రెడీ అయిపోయింది ఇక్కడ, అందులో వేయలేదు నేను. నో ఇది ఓకే గైస్. సో మర్చిపోకండి, Volaa Enterprises మన మౌలాలీలో ఉంది. అండ్ అలాగే మీరు కింద నెంబర్ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసి వీళ్ళు ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఇక్కడ వచ్చి మీరు పర్సనల్ గా చూసుకోండి. చాలా మంది కొంటున్నారు ఈ మధ్య కాలంలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అట్నే కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా వచ్చి కొంటున్నారు. మీరు కూడా వచ్చి మంచి బిజినెస్ పెట్టుకొని మంచి లాభసాటి బేరాలు తెచ్చుకుందాం అనుకుంటే ఈ ప్రోడక్ట్ ఏదైనా యూజ్ చేయండి. మర్చిపోకండి, Volaa Enterprises. Good luck, all the best. నేను కూడా 4 ప్రోడక్ట్ తీసుకుపోయి మా ఇంటి పక్క వాళ్ళకు, చెప్పాను కదా, ఖాళీగా ఉన్న వాళ్ళందరికీ చూపిస్తాను, వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ నుంచి అమ్మిపిస్తాను వీళ్ళకు. Good luck to Volaa Enterprise. Madam మీరు ఇంకా అయిపోలేదు చూసారా, నా కోసం ఈ ధూప్ స్టిక్ తయారు చేసి ఈ ధూప్ స్టిక్ తీసుకెళ్లి దేవుని దగ్గర అంటపడతారు, మీరు ఇచ్చింది. Okay, thank you Krishnaveni గారు, good luck, all the best and good luck to మన Volaa Enterprises.
okay.
సో ఇది మన గోడౌన్. అంటే మనకు వచ్చిన ప్రోడక్ట్స్ అన్ని ఇక్కడ పెడతారమ్మా.
ఇవన్నీ కస్టమర్స్ పంపించిన ప్రోడక్ట్స్.
ఏంటి ఇవన్నీ కస్టమర్స్ పంపించినాయనా?
యా యా యా
ఇవన్నీ రెడీ చేసి పంపించినాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కస్టమర్స్ చాలా మంది ఉన్నారు మనకు. ఇలాంటి మీరు కూడా మంచి కస్టమర్ అయితే బాగుంటది. చూడండి, ఆల్రెడీ ఇక్కడ ఆర్థిక కర్పూరాలు తయారు చేసిన వాళ్ళు ఇక్కడ పెన్సిల్స్ తయారు చేసి వాళ్ళే పంపిస్తున్నారు. నాకు ఇవన్నీ ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా, మరి పేమెంట్ విషయాలు ఎట్లా, మనకి ఎలా ఇస్తాం పేమెంట్, మనం అనేది కావాలి కదా.
అవును.
మెయిన్ విషయం అదే మన వాళ్ళకు తెలుసుకోవాలనుకుంటారు. మరి దీని గురించి కాస్త చెప్తారా మీరు?
వీటి గురించి పూర్తి డీటెయిల్స్ మేనేజర్ గారు చెప్తారు.
మేనేజర్ గారా ఇక్కడ ఉన్నారా?
యా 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 ఇక్కడ ఉన్నా.
మేనేజర్ అక్కడే ఉన్నాడు. చూస్తే మాత్రం కట్ట ఉన్నాడు, చాలా జాగ్రత్త మాట్లాడాలి, లేకుంటే మనం తప్పులు మాట్లాడాం అనుకో. అన్నా నమస్తే అన్నా. అన్నా ఏం లేదు, కొన్ని సామాన్లు తీసుకుందామని వచ్చినాం మన దగ్గరికి.
ఓకే.
యాక్చువల్ గా చాలా సేపటి నుంచి పాపము మన కృష్ణవేణి గారు నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. కొన్ని మీ వీడియోస్ కూడా పాత చూసి ఇక్కడికి వచ్చిన మౌలాలికి చాలాసేపు నుంచి ఉరికి ఉరికి తంగ అయిపోయినా, కానీ పాపం మాత్రం చాలా మంచి ఎక్స్ప్లెయిన్ చేసేది.
ఓకే ఓకే.
గాడ్ బ్లెస్ తల్లి. అన్న, నాకు ఈ ట్రాన్స్పోర్టేషన్ గురించి అట్లా వీటి పేమెంట్ గురించి మన వాళ్ళు కాస్త చెప్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని.
ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా సరే, ఏపీ తెలంగాణ మనకి ఏపీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఓకే,
పేమెంట్ విషయంలో వస్తే ఆన్లైన్ పేమెంట్స్ కానీ, ఒకవేళ ఇక్కడికి వచ్చి క్యాష్ అయినా సరే క్యాష్ అయినా ఇస్తాం, స్పాట్ ఇచ్చేస్తాం పక్కా.
స్పాట్ ఇచ్చేస్తారా? ఇంకా చూసారండి, స్పాట్ పేమెంట్. మీరు మెటీరియల్ తీసుకొచ్చి ఇట్లా ఇచ్చిన వెంటనే మీకు స్పాట్ క్యాష్ అయిపోతుంది. గూగుల్ పే, ఫోన్ పే అలాంటివి కూడా ఉన్నాయా?
అలా ఉన్నాయి సార్.
చూసారా, మీకు ఎక్కడ కూడా డోకా లేదండి. వచ్చి మీ ప్రోడక్ట్స్ ఇచ్చేయండి. ఇక వాళ్ళు ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ కేజీలో వాళ్ళు చూసుకుంటారు. అలాగే ప్రోడక్ట్స్ ఎన్ని వచ్చినాయని లెక్క పెట్టుకొని ఆల్రెడీ స్టాఫ్ కూడా ఉంది ఇక్కడ. టోటల్ గా టెక్నీషియన్స్ ఉన్నారు ఇక్కడ అందరు కూడా. సో ఇవన్నీ అవే మనకు వచ్చినాయి.
ఇవన్నీ.
చూడండి, కస్టమర్స్ ఎన్ని పెన్సిల్ తయారు చేశారు ఇక్కడ. అద్భుతమైన పెన్సిల్ రెడీ అయిపోయాయి ఇక్కడ. ప్యాకెట్లు ప్యాకెట్లు ఉన్నాయి. సో మంచి ప్రోడక్ట్స్, చాలా మంచి బిజినెస్ ఇది. నాకు తెలిసి మీరు కూడా ఖచ్చితంగా ఈ బిజినెస్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. పేమెంట్ అయితే క్యాష్ వచ్చేస్తుంది, అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంది కాబట్టి నో టెన్షన్. సో హ్యాపీగా మీరు Volaa Enterprises కి వచ్చేసి ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటాను. సో మీరు వస్తారని కోరుకుంటూ నేను మీ Gaddam naveen ఎప్పటి మీకోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నా. మీరు కూడా వచ్చేసి నేను నా సామాన్లు కూడా తెచ్చుకోబోతున్నా. ఒకసారి రండి అన్న, మనం డెలివరీ తీసుకుందాం సామాన్లు.
Okay right, thanks.
thanks అన్న. పోతురా.
ఓకే
మళ్ళీ ఒక డౌట్ వచ్చింది, ఎందుకంటే మా వాళ్ళకి వచ్చే ముందే నాకు వచ్చేస్తున్న డౌట్లన్నీ.
అవును, ఓకే, అవును.
మిషన్లు ఖరాబ్ అయిపోయినాయి, నడుస్తలేవు, అప్పుడు ఏం చేయాలి?
మా టెక్నీషియన్ ఉన్నాడు.
ఈ అబ్బాయి వస్తారా ఒక్కరు?
టెక్నీషియన్ ఇంటికి వెళ్ళాడు సార్, ఇక్కడే రిపేర్ చేస్తాడు.
అవునా? అంటే మన సామాన్ తీసుకొచ్చి ఇక్కడ వచ్చేస్తే టెక్నీషియన్స్ రెడీగా ఉంటారు రిపేర్ చేయడానికి. ఇవి మన రిపేర్కి వచ్చేయాలి, ఇక్కడ మామూలు డెలివరీ అవి?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఒకటి రిపేర్కి వచ్చింది సార్ అది.
ఓకే, నువ్వు చేస్తావు ఇవన్నీ, టెన్షన్ లేదండి.
అవును.
మిషన్లు ఖరాబ్ అయిన పర్లేదు, వచ్చి టెక్నీషియన్ చేస్తారు. ఎందుకంటే మనకు ఆల్రెడీ వారంటీ గ్యారంటీ అన్ని ఉన్నాయి, ఫ్రీ సర్వీస్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా తీసుకొచ్చేయాలి. వాళ్ళు నడవలేదనుకో కొత్త ఇచ్చేస్తారు, అంతే కదా?
ఎక్స్చేంజ్ చేస్తాం.
చూడాలి, అంత మంచిగా సర్వీసులు ఇస్తున్న తర్వాత ఎట్ట మరుస్తామని మనం ఓలాని. ఓలా ఓసారి వచ్చిపోతే పోలా ఓలా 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 ఓసా. సో గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Volaa Enterprises YouTube channel. దీంట్లో వీళ్ళు అమ్మే ప్రోడక్ట్ గురించి కానీ, ఇంకా ఇతర నెక్స్ట్ వచ్చే ప్రోడక్ట్స్ ఏంటి, ఇంకా కొత్త కొత్త మిషనరీస్ ఏంటి, వాటన్నిటి గురించి కూడా డీటెయిల్స్ గా ఉంటాయి. సో చూస్తూనే ఉండండి Volaa Enterprises YouTube channel. Good luck, all the best.